ఈరోజు తొలి ఏకాదశి కదా, అందుకని దేవుడిది కొంచెం క్లిప్పింగ్ యాడ్ చేస్తున్నా. నిన్న శుక్రవారంది ఈ క్లిప్పింగ్స్. నేను శుక్రవారం రోజు అభిషేకము, అలంకారం పెడతాను కదా, అందుకనే పెట్టలేకపోయాను. ఈరోజు ఎలాగో తొలి ఏకాదశిగా, మరి ఈ రోజు నుంచి అందరికీ పండగలు స్టార్ట్. మరి నైవేద్యం ఏం పెట్టాలి అనేది, నేనేం చేశాను అనేది కూడా మీకు చూపించేస్తాను, చూసేసేయండి. ఈరోజు జొన్న పేలాలతోటి దేవుడికి నైవేద్యం పెడితే చాలా మంచిది. జొన్న పేలాలు కానీ మొక్కజొన్న పేలాలు కానీ, బియ్యము పనికిరాదు. ఎందుకు అనంటే మురాసురుడు అనే రాక్షసుడు బియ్యంలో దాగి ఉంటాడనమాట. అందుకనే ఏకాదశి రోజు అన్నం తినకూడదు, ఉపవాసం ఉండాలి. అందరి కోసం చెప్పటం లేదు, కొంతమంది ఉపవాసం ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. కానీ చాలా మటుకు కూడా తొలి ఏకాదశి రోజు మటుకు ఉపవాసం ఉంటారు. ఇలా జొన్న పేలాలు కానీ మొక్కజొన్న పేలాలు కానీ వేయించుకోవాలి. ముందుగా అయితే కడిగి నానబెట్టుకోవాలి. ఆ క్లిప్పింగ్ నేను తీయలేకపోయాను, మర్చిపోయాను కూడా. తీయలేకపోవడం అంటే మర్చిపోవడం, ఇంకా హౌస్ క్లీనింగ్ అని కూడా చెప్పాను. ఇంకా ఇవన్నీ ఆరిన తర్వాత ఇంట్లోనే ఆరబెట్టుకోవచ్చు, లేదు ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఆరిన తర్వాత బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత గోధుమ కలర్ వస్తాయి, పేలాల్లాగా అవుతాయి. ఆ వేయించుకున్న అన్నీ కూడా చల్లారేంత వరకు ఉంచి అప్పుడు మటుకు మీకు చక్కెర కావాలంటే చక్కెర, బెల్లం కావాలంటే బెల్లం. నేనైతే ఇక్కడ చక్కెర వేసుకోలేదు, బెల్లం అయితే వేసుకున్నాను. కొంచెం ఇలాచీ పొడి కూడా వేసుకున్నాను. కృష్ణుడి దగ్గర పెట్టుకోవడానికి వెండి గిన్నెలో కొంచెం తీసుకున్నాను. ఇంకా ఎప్పుడూ నిత్య పూజ ఉండనే ఉంది కదా, అందుకనే రోజు చేసుకుంటా కాబట్టి అక్కడ కూడా పెట్టుకొని ఒక మామిడి పండు కూడా నైవేద్యం పెడదాము అని అనుకుంటున్నా. ఇంకా తులసిమాల తీసుకొని రాలేదు, అది కూడా షార్ట్ అప్లోడ్ చేస్తాను. తులసిమాల కూడా తీసుకొని రావాలి. విష్ణుమూర్తి ఈరోజు శయన మందిరానికి వెళ్తారు, అంటే నిద్రలోకి జారుకుంటారు 4 నెలల వరకు కూడా. ఇప్పటి నుంచి మళ్ళీ కార్తీక మాసం ఏకాదశి మరుసటి రోజు చిలుకు ద్వాదశి అంటారు కదా, ఆ రోజు మటుకు విష్ణుమూర్తి లేస్తారు. అందుకనే ఈరోజు నైవేద్యం ఏది పెట్టగలిగితే అది, పాలు, తేనె, నెయ్యి, పండు, చక్కెర, ఇలా పేలాల పిండి ఇవి పెడితే చాలా మంచిది. అందుకనే నేను కూడా ఈరోజు పెట్టడానికి నేనైతే జొన్న పేలాలు తీసుకొని వచ్చాను. ఇంకా విష్ణు సహస్రనామం పారాయణం కూడా చేసుకోవచ్చు. ఎవరికి రాని వాళ్ళకి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ హరే రామ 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 అని చదువుకున్న చాలు. లేదా శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అని కూడా చదువుకోవచ్చు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి శక్తి వాళ్ళది. కానీ ఇందులో మనసే ప్రధానం కదా. ఈరోజు నేనైతే నా శక్తి కొలది ఈరోజు జొన్న పేలాలతోటి నైవేద్యం పెట్టాను. దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు తులసి దళాలు వేసుకుంటే చాలా మంచిది. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా.